స్నేహితులారా, మీకందరికీ నమస్కారం. ఈరోజు ఆల్వేస్ పాజిటివ్ థింకింగ్లో మీకోసం ఒక మట్టి పొయ్యి ఎలా తయారు చేసుకోవాలి, ఒక కర్రల పొయ్యి, కట్టెల పొయ్యి, మట్టి పొయ్యి అనొద్దు ఇది. యాక్చువల్లీ నేను సిమెంట్తో ఆయిల్ క్యాన్తో చేశాను కనుక మట్టి పొయ్యి అనొద్దు, కర్రల పొయ్యి. మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళైతే మట్టి పొయ్యిలు ఉంటుండే, కంపల్సరీ కర్రల పొయ్యి కంపల్సరీ మనం యూజ్ చేసేది. ఇప్పుడు అందరి ఇళ్ళలో గ్యాస్ అయిపోయింది కామన్గా. కానీ ఈ కర్రల పొయ్యిని తయారు చేయడానికి నేను తీసుకున్న ఐటమ్స్ చూడండి. ఒక ఆయిల్ can తీసుకున్నాను. ఆయిల్ క్యాన్తో పాటు కొద్దిగా సిమెంట్, కంకర, ఇసుక, అలాగే రోబో శాండ్, ఇవన్నీ తీసుకొని మిక్స్ చేసేసి దాన్ని ఆయిల్ can ఏమో ఫస్ట్ ఒక షేప్లో కట్ చేసుకున్నాను, పైన అండ్ సైడ్కి. ఇలా చూడండి, దాంట్లో మనం ఫస్ట్ సిమెంట్ నింపాలి. కింద లేయర్, ఒక లేయర్ వరకు సిమెంట్ నింపాలి. ఆ సిమెంట్ను మంచిగా కలుపుకోవాలండి, కరెక్ట్ మోతాదులో కలుపుకొని ఆ సిమెంట్ను కరెక్ట్గా ఈక్వల్గా షేర్ చేసి మంచిగా, అంటే ఎలాంటి గ్యాప్ లేకుండా దాన్ని ఫిల్ చేయాలి. ఆ ఫిల్ చేసిన తర్వాత దాన్ని నీట్గా మనం చేసేసేయాలి, అంటే ఎలా స్లాబ్ వేసినట్టు. ఆ స్లాబ్ వేసిన దాంట్లో జాగ్రత్తగా మిడిల్గా వచ్చేటట్టు ఒక కుండ, ఈ కుండను కూడా నేను కొనుక్కొచ్చుకున్నానండి 150 రూపాయలు. ఆ కుండను తీసుకొచ్చి కరెక్ట్ మిడిల్లో పెట్టేసి కొంచెం గట్టిగా నొక్కాలి లోపలికి. నొక్కితే మనకు కరెక్ట్ బేస్ సెట్ అవుతుంది. సెట్ అయిన తర్వాత ఇప్పుడు దాన్ని మొత్తం కంప్లీట్గా సిమెంట్తో ఫిల్ చేయాలి. అసలు నేను చేసేంతవరకు నాకు కూడా నమ్మకం లేదు నేను చేయగలను అనుకున్నా. ఇట్లా సిమెంట్ వేసిన తర్వాత ఒక సీకు తీసుకొని బాగా లోపలికి కుచ్చాలండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఎందుకంటే గ్యాప్ ఉంటే మనకి ఎక్కువ రోజులు ఉండదు. చేసిన తర్వాత ఇలా మంచిగా అయిన తర్వాత దానిపైన మనం ఆ కుండ పైన మూత పెట్టేసి ఇంకా పైకి మొత్తం చేసేసి మనం గిన్నెలు అవి పెట్టుకోవడానికి, పెంకాయ పెట్టుకోవడానికి ఒక నాలుగు ఇట్లా ఇటుకల మాదిరి సెట్ చేసినాం సిమెంట్తోనే. సెట్ చేసేసి మార్నింగ్ వచ్చానండి. ఇదంతా రెడీ చేసినాక మార్నింగ్ వచ్చి దాన్ని తీసేసాను, ఆ బండ అడ్డం పెట్టిందని. చూడండి పగలగొట్టిన తర్వాత ఎలా ఉందో వ్యూ. అసలు నా మనసు అయితే చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలాంటి పొయ్యిలు ఉన్నాయా ఎవరి దగ్గరైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. అదంతా నీట్గా పగలగొట్టేసి లోపల ఉన్న కుండను కూడా మనకి ఎంత షేప్ కావాలో ఆ షేప్ వరకు పగలగొట్టుకోవాలండి. పగలగొట్టుకుంటే మనకు కర్రల పొయ్యి రెడీ. దీనిపైన మనం రొట్టెలు చేసుకోవచ్చు, వంటలు వండుకోవచ్చు. తర్వాత ఎప్పుడైనా పైన మనం మేడపైన క్యాంపింగ్ పెట్టుకున్నప్పుడు కర్రలతో మంచిగా ఫైర్ క్యాంపింగ్ పెట్టుకోవచ్చు, క్యాంపింగ్ ఫైర్ ఎంజాయ్ చేయొచ్చు. ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఇగో ఇట్లా కుండ పైన పెట్టిన మూతలు నేను ఇప్పుడు తీసేశానండి. తీసేసి దాని లోపల ఉన్నంత పగలగొట్టేశాను. మీరు లాస్ట్లో ఫోటో చూడండి ఎంత బాగుంటుందంటే. ఏదో చేయాలనిపించింది చేశాను. కొద్దిగా శ్రమ పడ్డాను కానీ అసలు ఆ శ్రమ మొత్తం ఈ ఫొటోస్ దీన్ని చూసిన తర్వాత నాకైతే మనసు చాలా హ్యాపీ అనిపించింది. అస్సలు బాధ అనిపించలేదు. ఎంత హ్యాపీ అనిపించింది అంటే వావ్, ఇంత క్రియేటివిటీ ఉందా నాలో అనిపించింది. ఎందుకంటే ఏదైనా చూసినప్పుడు చేద్దాం అనుకుంటాం కానీ దాన్ని ఆచరణలో పెట్టడానికి చాలా ఇబ్బంది పడతాం. కానీ వెంటనే ఆచరణలో పెట్టేసేయాలని, మనం ఏదైనా చేయాలనుకుంటే చేసేసేయాలి. అది మంచి కానీ చెడు కానీ ఏముంది అయితే. మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చూద్దాం ఎవరెవరు ట్రై చేస్తారు,
ఎవరెవరు కామెంట్ చేస్తారో చూద్దాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, take care, always positive thinking.